సార్ అక్కడ ఎక్కడ ఉన్నారు మీరు గుడ్ ఈనింగ్ అవయో ఇక్కడ ఉన్నారాగారి కనిగిరి చూసుకొని కదా అరవై ఏడు

టెంపుల్ సెకండ్ ఎన్ ఫిషర్ హౌస్ కి వాకింగ్ ఇక్కడికి వస్తారు ఇక్కడ స్టాల్స్ రెండు ఉంటాయి ఓకే అది కూడా ఏది జీరో పావర్టీ అనే దాని మీద రెండే రెండు స్టాల్స్ ఉంటాయి స్కూటర్స్ డివిజన్ ఎలక్ట్రికల్ స్కూటర్స్ రెండు కంపెనీ టెంపుల్ వాళ్ళతో ఇంటరాక్షన్ మైకిచి హ్యాండిల్ లో ఓకే ఓకే ఒక భాగంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రేపు కొత్త గొల్లపాలెం చినగంజాం మండలంకి రాబోతా ఉన్నారు ఇక్కడ ఆయన చేతుల మీదుగా ఒక విడో పెన్షన్ అదేవిధంగా ఒక ఫిజికలీ హ్యాండిక్యాప్ పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేసి ప్రజావేదిక వద్దకు వచ్చి గ్రామస్తులందరితో కూడా గ్రామ సమస్యలు వారు జీవితాల్లో ఎదుర్కొంటున్న అనేక సమస్యలు గురించి చర్చిస్తారు తర్వాత కార్యకర్తలతో కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించిన కార్యకర్తలతో కూడా మీటింగ్ అందరితో కలిసి వారి సమస్యలు నియోజకవర్గ పరిస్థితులు నియోజకవర్గాల అభివృద్ధి కార్యక్రమాల గురించి చర్చించడం జరుగుతుంది ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ని ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా చాలా బాధ్యతతో నిర్వహిస్తుందని చెప్పేసి మనం చేస్తాను ఆర్థికపరమైన సమస్యలు ఎన్నో ఉన్నా కూడా అప్పుల తట్టను నెత్తి మీద పెట్టినా కూడా అప్పులు పేరు మీద బాధ్యత నుంచి తప్పించుకోవడానికి ఈ ప్రభుత్వం పనిచేయట్లా ప్రభుత్వం ప్రయత్నం చేయట్లా సో మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో గత ప్రభుత్వానికి వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల సమయం పడితే ఈ ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచడానికి కేవలం ఒక నెల రోజులు కూడా తీసుకోవటం ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తానండి మరి ముఖ్యమంత్రి గారు సంక్షేమ కార్యక్రమాలే కాకుండా ఏదైతే సూపర్ సిక్స్లు ఇచ్చామో ఆ సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఆయన దృష్టి అంతా కూడా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి అభివృద్ధి అంటే కేవలం రోడ్లే కాదు రోడ్లు చూశారు మీరు ఎంత మెరుగైనయో ఎంత ఎప్పుడు బ్రహ్మాండంగా ఉన్నాయో చూశారు ఇంకా చేయాల్సిన పనున్నా కూడా చాలా వరకు చేశారు కానీ ముఖ్యమంత్రి గారు ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన ఏమిటంటే యువతీ యువకులకి ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించి వారి భరో వారి భవిష్యత్తుకి ఒక భరోసా కల్పించాలనే లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారి ఆలోచన అంతా కూడా ఏంటంటే తలసరి ఆదాయం పెంచాలి ఎప్పుడైతే రాష్ట్ర ఆదాయం ఎప్పుడైతే నియోజకవర్గ ఆదాయం ఎప్పుడైతే మండల ఆదాయం పెరుగుతుందో ఆటోమేటిక్గా ఆ మండలంలో ప్రజల తలసరి ఆదాయం పెరిగి వాళ్ళ జీవన జీవిత ప్రమాణాలు జీవన ప్రమాణాలు పెరుగుతాయనే ఆలోచనతో ఆ లైన్లో పనిచేస్తానని చెప్పేసి మనం చేస్తాను ఏదో గత ప్రభుత్వం ఎమ్మెల్యే బటన్ నక్కేసి నా పని అయిపోయింది నా పని నేను చేశాను శాసనసభ్యులతో కూడా అనేవాళ్ళు నా బాధ్యత నేను హండ్రెడ్ పర్సెంట్ నిర్వర్తించాను అని చెప్పేసి ఆయనలాగా చంద్రబాబు నాయుడు గారు కేవలం సంక్షేమ కార్యక్రమాలతో నా బాధ్యత పూర్తి అవుతుంది అనుకోలే ప్రతి ఇంట్లో ఒక వ్యాపారస్తుల్ని తయారు చేయాలని వ్యాపారస్తులు అంటే వంద కోట్లు రెండు వందల కోట్లు పెట్టిననే వ్యాపారస్తులు కాదు వారికి ఉన్న నైపుణ్యాన్ని వినియోగించుకొని ప్రభుత్వ సహకారంతో బ్యాంకుల సహకారంతో చిన్న వ్యాపారం మొదలుపెట్టి పెద్ద వ్యాపారవేత్తగా ఎదిగే పరిస్థితులు క్రియేట్ చేయాలనేది ఈరోజు ముఖ్యమంత్రి గారి ఆలోచన చెప్పేసి మనం చేస్తున్నాం అందుకనే ప్రతి శాసనసభ్యుడు కూడా విధిగా ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని కార్యక్రమాల్లో పాల్పంచుకోవాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వటమే కాకుండా ప్రతి నెల కూడా ఒకటో తారీఖున మరి ముఖ్యమంత్రి గారు స్వయంగా గ్రామాలకు వెళ్ళి ఈ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు ఎంత ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా ఎంత బ్రహ్మాండంగా చేస్తారంటే అతను చెప్పేవాళ్ళు వాళ్ళు పెట్టిన వ్యవస్థ తప్ప ఇంకెవ్వరూ చేయలేరు అని చెప్పేసి కానీ ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తులు మరి మొత్తం రాష్ట్రం అంతా కూడా అరవై దాదాపు అరవై నాలుగు అరవై నాలుగు లక్షల పెన్షన్ని కేవలం ఒక రోజులో పూర్తి చేసే విధంగా పనిచేస్తూ ఉన్నారు ప్రభుత్వ అధికారులు కూడా అభినందిస్తూ మరి కార్యక్రమాన్ని మరి సాంసరావు గారు మన శాసనసభ్యులు అదేవిధంగా మంత్రులు అందరూ కూడా కలిసి దీన్ని బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు మరి సాంసే గారి పనితీరు మీద ఇక్కడ ప్రజల్లో చాలా మంచి అభిప్రాయం ఉంది మరి వారి నాయకత్వంలో తప్పకుండా నియోజకవర్గం అభివృద్ధి ఎందుకంటే అభివృద్ధి కోసం మంత్రులతో కలుస్తూ కానివ్వండి అధికారులతో చర్చించడం కానీ నేను స్వయంగా చూశాను అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించి అనేక ప్రపోజల్స్ మరి అనేక దఫాలుగా తీసుకెళ్లి మరి నియోజకవర్గ అభివృద్ధికి సాంక్ష కృషి చేస్తున్నారు ఉన్నారు తప్పకుండా ప్రభుత్వం వారికి తోడుండి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి మనం చేస్తాం